హ్మ్. ప్రవీణ్,
సార్.
ఆహ్, ఈ మధ్యన మనము ఆహ్, చూస్తున్నట్టయితే చాలామంది కుటుంబాల్లో అంటే నిజానికి సమాజంలో కుటుంబము అనేది ఒక భాగం.
సార్. Sir. సార్.
ని నిజానికి కుటుంబం లేకుండా మనిషి ఉండడం గూడా ఆహ్, మనిషి మనుగడ సాగించడం గూడా చాలా కష్టం.
సార్.
ఇప్పుడు సమాజంలో అనేక కుటుంబాలున్నాయి.
సార్.
మళ్ళీ ఆ కుటుంబాల్లో అనేక మంది సభ్యులున్నారు.
అవును.
అనేక మంది సభ్యులున్నప్పుడు ఆ సభ్యులందరి మధ్యన ఒక సామరస్యం ఉండాలె.
హ్మ్. హ్మ్. అవును.
ఉండాలంటే వాళ్ళ మధ్యన అనుబంధాలు చక్కగా ఉండాలె.
అవును.
ఇట్లాంటి అనుబంధాలను గురించి చెప్పేటువంటిది ఏదైనా ఆహ్, నువ్వు ఈ మధ్యన చూసింది గాని, చదివింది గాని, విన్నది గాని ఏదన్నా ఉంటే ఒకసారి మాట్లాడుకుందాం మనం.
Sir. Sir. Okay sir.
ఆ!
సార్ అంటే మీరు అనుబంధాలన్నారు.
హ్మ్. ఆ!
చదివిన బుక్కు గూడా అనుబంధాలే సార్.
ఓకే.
అనుబంధాలు బంధమా?
ఓకే.
ఆహ్, బంధన.
ఆ! ఓకే.
అంటే ఈ జగ్గి సద్గురు జగ్గి వాసుదేవ్ సార్.
ఆ! ఆ!
అంటే మొత్తము అంటే మనిషి సంఘజీవి.
హ్మ్.
ఫస్టు అంటే అంటే ప్రతి మనిషి కాదు సార్. అంటే ప్రతి మనిషి తనకు ఫస్టు, ఫస్ట్ ఎవరు పరిచయం అమ్మ.
హ్మ్. అవును.
తర్వాత కుటుంబ సభ్యులు.
హ్మ్.
తర్వాత తన చుట్టూ ఉన్న సమాజము.
హ్మ్.
ఆహ్, స్కూలు. ఇట్లా ఇవన్నిటితోని కలిసి ఉంటాడు కదా సార్.
హ్మ్. అవును.
వాటిలల్లా ఆయనే ఎట్లాంటి రిలేషన్‌షిప్ కలిగున్నాడు?
హ్మ్.
ఎట్లాంటి సమస్యలొత్తాయి? ఆ సమస్యల నుంచి ఎట్లా వాటిని పరిష్కారం చేసుకోవాలనేది ఆ బుక్‌లో చెప్పిండు సార్.
హ్మ్. ఓకే.
హ్మ్.
హ్మ్. అంటే మనుషుల మధ్యన సమాజంలో అనేక సంబంధాలుంటాయి. స్కూల్‌తోటి కొన్ని సంబంధాలు ఏర్పడతాయి.
అవును. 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 అవును.
ఆ!
అవును.
కుటుంబంతోటి, బంధువులతోటి, ఆ!
అవును. అవును.
బయట ఉండే అనేక వ్యవస్థలతోటి మనిషికి సంబంధాలుంటాయి.
అవును.
అక్కడ ఎంతోమంది మనుషులుంటారు.
అవును.
వాళ్ళ మధ్యన కొన్ని బంధాలు ఏర్పడతాయి. మరి వాటిని ఎట్లా నిర్వహించుకోవడం?
అవును. అయితే సార్ అంటే తనన్నదేంటంటే, ఇప్పుడు ఆ సంబంధాలు మంచిగుంటే సంతోషపడతాండు సార్.
ఆ! ఆ! హ్మ్. అవును.
సంబంధం మంచిగా లేకపోతే బాధపడతాండు.
<chuckles> అంతే గదా! ఎవరైనా అంతే గదా! <chuckles> ఆ!
ఆ! అయితే ఆ మనిషికి మరి బాధెందుకైతుందంటే, ఇప్పుడు కుటుంబ సభ్యులు కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, తనతోని బాగున్నప్పుడు, తనను మెచ్చుకున్నప్పుడు, తన తనను గుర్తించినప్పుడు తనకు ఆనందమై టైం తెలుస్తలేదు సార్.
ఆ! ఆ! ఆ!
చాలా పెద్ద సమయం కూడా ఈజీగా గడిచిపోతాంది. <chuckles> అదే ఫ్యామిలీ మెంబర్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, చుట్టుపక్కలోళ్ళు ఒక మాటంటే, ఆ ఒక్క క్షణం అనేది ఒక యుగము అని అంటారు కదా సార్.
ఆ! అవును. నిజం.
అట్లా గడిచిపోతాంది.
హ్మ్.
అట్లా సఫర్ అయితాండు. అట్లా సఫర్ కావద్దు
మరి కావద్దంటే ఎట్లా ఉండాలే?
అని అంటే ఒక్కొక్కళ్ళు అలా క్వెషన్స్ అడిగిర్రు సార్.
ఆయన ఏమన్నా చెప్పిండా?
ఆ! క్వెషన్స్ అడిగితే దానికి సమాధానాలు చెప్పిండు సార్.
ఆ! ఆ! అంటే ఇప్పుడు సపోజు ఒక ఆయన ఇప్పుడు నీకు బరి పరిచయం ఉన్నాయనే ఏదో ఒక మాట అన్నాడు.
ఆ! సార్.
ఆహ్, నిన్ను అది నిందాపూర్వకంగా అన్నాడు.
సార్.
అప్పుడు మరి ఏం చేయగలుగుతాం మనం?
అయితే తను ఆహ్, ఆహ్, ఆ బుక్‌లో సార్ అంటే స్టా స్టార్టింగ్‌ల కొద్దిగా ఇంట్రడక్షన్ ఏందంటే ఆహ్, మనిషి అనేటైనా ఖచ్చితంగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడడు.
ఆ! ఆ! హ్మ్. ఆ!
తన ఆనందాన్ని పంచుకోవాలంటే మనుషులు కావాలి.
అవును. యెస్.
తన బాధను పంచుకోవాలంటే మనుషులు కావాలి.
హ్మ్.
అంటే తన అభిప్రాయాలు పంచుకోవడానికి ఖచ్చితంగా తన చుట్టూరా ఉండాలి.
హ్మ్. అవును.
కాబట్టి మనిషి కోరుకుంటాడు.
హ్మ్.
ఇప్పుడు నేను మరి ఇవన్నీ బాధలొస్తున్నాయి, నేను ఒంటరి ఐసోలేట్ అయ్యి ఉంటా అని అంటలేడు కదా!
అవును.
ఖచ్చితంగా జనాలు ఉండాలి, తనతో తోడుండాలని కోరుకుంటాండు.
తోడుండాలనే అనుకుంటాడు. అవును.
ఇక్కడ తను చెప్పే విషయం కూడా ఏంటిదంటే సార్, నువ్వు ఎప్పుడైతే నీతోని ఉండాలి అని అనుకుంటున్నావో, ఖచ్చితంగా అక్కడ కొన్ని సమస్యలనేటివి వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సమస్యలనేటివి నువ్వు క్లెవర్‌గా నువ్వు వాటిని క్లియర్ చేసుకోవాలి తప్ప, దాన్ని పెద్దగా చూడొద్దు అనేది ఆ ఇంట్రడక్షన్‌లో చెప్పి, ఒక్కొక్కరు ఒక్కొక్క క్వెషన్ అడిగితే దానికి సంబంధించి ఆన్సర్ చెప్పిర్రు సార్.
హ్మ్. హ్మ్. ఓకే. హుహు. హుహు.
అట్లా.
హ్మ్.
దానిలా ఆహ్, ఆహ్, అయితే ఒక ఒక క్వెషన్ ఏందంటే సార్,
అంటే ఆ! ఏం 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 క్వెషన్స్ అరైజ్ అయినాయి మరందులో? ఆ!
ఫస్ట్ ఫస్టే ఒక క్వెషన్ ఏందంటే నిజమైన ఫ్రెండ్ ఎవరు అని అడిగిండు సార్.
<chuckles> ఓకే.
ఆ!
నిజమైన ఆహ్, ఇప్పుడు నిజంగానే మనకెంతో మంది స్నేహితులుంటారు.
ఆ! మీరు మీ సార్ ఇప్పుడు ఈ బుక్‌లో చెప్పింది కాదు.
<chuckles>
మీరు చెప్పండి. నిజమైన ఫ్రెండ్ అంటే ఎవరు అని?
కాదు.
ఆ!
ఎంతోమంది స్నేహితులుంటారు.
అవును. అవును.
ఆ! ఇప్పుడు మనకు బాల్యం నుంచే మన ఊర్లో వాళ్ళ స్నేహితులుంటారు.
అవును.
ఆ! అట్లనే మనం స్కూలుకి పోయిన తర్వాత స్కూలు స్కూల్ మేట్స్ ఉంటారు.
స్కూల్ ఫ్రెండ్స్. అవును.
తర్వాత కాలేజీ, తర్వాత ప్రొఫెషనల్‌గా మనం ఏ ప్రొఫెషన్ చేస్తే ఆ ప్రొఫెషన్‌కి సంబంధించి కొంతమంది స్నేహితులు తయారయితారు.
అవును. అవును.
ఆ! అట్లాగే కొంతమంది మన బంధువుల్లో గూడా నియర్ అండ్ డియర్ స్నేహితులుగా ఉంటారు కొంతమంది.
ఉంటారు. ఉంటారు. ఉంటారు.
కదా!
హ్మ్.
ఇంకా మన మన వృత్తిని బ అంటే మన హాబీలను బట్టి. ఇప్పుడు ఉదాహరణకు నేనొక పోయెట్‌ననుకో.
ఆ! ఆ!
నా ఆ పోయెట్రీకి సంబంధించిన వాళ్ళు కొంతమంది స్నేహితులైతారు.
స్నేహితులుంటారు. అవును.
కదా!
అవును.
నేనొక బిజినెస్ మ్యాననుకో.
ఆ!
ఆ బిజినెస్‌కు సంబంధించి కొంతమంది స్నేహితులైతారు.
అవును. అవును.
ఇట్లా అంటే స్నేహాలు నిజానికి చాలా రకాలుగా స్నేహాలయితాయి.
అవును. అవును.
మరి ఇందులో ఆహ్, అసలైన స్నేహితులు ఎవరుగా ఉ ఎవరు?
హ్మ్.
ఆహ్, ఎవరు మరి ఆహ్, అంటే స్నేహితుడంటే ఎవరు? ఫస్ట్ మనం డె డెఫినిషన్ ఏంటిది?
అవును. మీరు చెప్పండి సార్ ఫస్ట్. మీ అభిప్రాయం చెప్పండి.
<laughs> ఆ!
సద్గురు అని బుక్కులున్నది కాదు. నేను చెప్పి ఎట్లాగో బుక్కులున్నది నేను చెప్తా.
అదే మనం సాధారణంగా ఏమనుకుంటాము? మన అభిప్రాయాల్ని గౌరవించేవాడు.
అవును.
మన భావాలతోటి ఏకీభవించేవాడు.
అవును.
కదా!
అవును.
ఆ! మనకు బాగా మనం ఏమన్నా కొద్దిగా పట్టించుకోని వాడు.
హ్మ్.
ఇట్లాంటి విషయాల్లో ఆహ్, మనకు అంటే మన మంచిని కోరేవాడు.
అవును.
మన కష్ట సుఖాల లోపల దేనికైనా పాలు పంచుకునేటువంటి వాడు మన దగ్గరి స్నేహితుడు అని అనుకుంటాము.
అవును. అవును. హ్మ్. అంటే క్లోజ్ ఫ్రెండ్ అనేటైనా విమర్శిస్తాడా సార్ మనల్ని?
నిజానికి విమర్శించేవాడు మంచి ఫ్రెండ్ అయితాడు.
ఓకే.
<chuckles> లేకపోతే నువ్వు ప్రతిదానికి ఊ కొట్టుకుంటా పోయిండనుకో, మనం అరే వాడిని తిడదాము, వాడిని కొడదామంటే నీతోటొస్తే వాడు స్నేహితుడు ఎట్లయితాడు?
<chuckles> ఆ! ఆ!
అంటే దానిలో ఏదైనా చెడు జరుగుతది అన్నప్పుడు ఆ చె ఆ హెచ్చరించే విధంగా కూడా ఉండాలె.
ఆ! నిన్ను హెచ్చరిస్తాడు. ఆ!
అది కూడా రిసీవ్ చేసుకుంటేనే ఆహ్, ఆ ఫ్రెండ్‌షిప్ కొద్దిగా ఎక్కువ కాలం మనుగడలో ఉంటది.
హెచ్చరిస్తాడు. అవును. అవును.
అంటే నిజానికి హ్మ్.
ఆహ్, చెడ్డ స్నేహాలు గూడా ఉంటాయి.
ఉంటాయి. ఆ!
ఆ చెడ్డ స్నేహాలు అందుకే మనకంటారు. ఆహ్, ఆరు నెలల్లో వాళ్ళు వీళ్ళవుతారు, వీళ్ళు వాళ్ళవుతారు అని.
<chuckles> ఆ!
మరి అసలు స్నేహితుడెవరు? నీకు తె నీకు తెలిసినంతలో?
అంటే సార్ ఆహ్, ఆ!
అంటే ఇప్పుడు ఈయన ఏమన్నా చెప్పిండా మన ఈ సద్గురు చెప్పిన ముచ్చటేముంది?
అవును. అవును. అయితే ఆల్రెడీ ఆన్సర్ మొత్తం మీరు చెప్పిర్రు సార్.
<chuckles> అవునా?
<chuckles> నేను చెప్పడానికి ఏమి లేదు.
ఆ!
అయితే ఆయనేమన్నాడంటే, మామూలుగా సాధారణంగా జనాలు ఎవరిని ఇష్టపడతారు అంటే, నువ్వేం జేసినా నువ్వు కరెక్ట్ అనే వ్యక్తిని ఇష్టపడతారు.
ఆ! ఆ! ఆహా! ఆ!
అంటే నీ ఆలోచనలు గౌరవించేటోడిని. నీ అభిప్రాయాలను గౌరవించేటాయన.
ఓకే. నీ నీ అజ్ఞానాన్ని, నీ మూర్ఖత్వాన్ని అన్నిటిని సపోర్ట్ చేత్తే అయిపాయే.
అంటే ఆ! నువ్వు ఏది ఆ! నిన్ను నువ్వేది జేసినా సపోర్ట్ చేసేటోళ్ళని ఇష్టపడతావు.
<chuckles>
కానీ అక్కడ ట్రూ ఫ్రెండ్‌షిప్ ఉండది.
ఆ!
నువ్వు ఒకవేళ నువ్వు చేసే పని గావచ్చు, ఏదైనా గావచ్చు కొద్దిగా దారి తప్పిపోతాంది అంటే వచ్చి నిన్ను విమర్శిస్తడు, తిడతడు.
హ్మ్. హ్మ్.
కానీ అల్టిమేట్‌గా నిన్ను ప్రేమిస్తాడు. అది నీ బెస్ట్ ఫ్రెండ్ అని జెప్తాడు.
యెస్. కరెక్ట్.
దీనికొక స్టోరీ చెప్పిండు సార్.
ఆ! ఓకే.
చెప్పొచ్చా సార్?
ఆ! చెప్పు చెప్పు.
ఆ!
హ్మ్.
అయితే ఒక పిట్టనట సార్.
ఆ!
బ కొద్దిగా వేడిగున్న ప్లేస్ నుంచి బాగా చల్లటి ప్లేస్‌కెళ్ళిపోయిందట సార్.
ఆహా! అంటే చల్లటి ప్లేస్ అంటే ఎ మంచు ఆ!
అది. అ అక్కడ కోల్డ్ మంచున్న ప్లేస్‌కే ఎళ్ళింది.
బాగా ఆ! ఆహా!
అది సాయంత్రంలోగా రిటర్న్ రావాలే.
ఓహో!
కానీ ఎందుకో రిటర్న్ రాలే.
ఆ!
అక్కడ లేట్ అయింది. వచ్చేటప్పుడు దారిలనట
హ్మ్.
బాగంటే బాగా చలి పెరిగిందట సార్.
ఆ! ఓకే.
విపరీతంగా చలి పెరిగి, ఆ చలికి తట్టుకోలేక పిట్ట కింద పడి, దాదాపు ఐస్‌గా మారుతాందట.
హ్మ్.
ఇంక ప్రాణం పోలే.
ఆ! అంటే, అంటే ఇగ దాని రెక్కలు బాగా తడైపోయి ఉండాయి.
ప్రాణం ఆ! తడైపోయింది. ఇగ ప్రాణం పోవడానికి సిద్ధంగుందది.
ఆ! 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 లేవలేకపోతుంది. ఆ!
ఇగ పిట్ట అనుకుంటుందట ఇగ ఆల్‌మోస్ట్ ఆల్ నా లైఫ్ పోయింది అని అనుకుంటాంది.
ఓకే. ఓకే.
అదే సందర్భంల అటునుంచి ఒక ఆవు పోతుందట సార్.
హ్మ్.
ఆవు ఎగ్జాక్ట్ ఆ పిట్టున్న ప్లేస్‌లో పేడేసిందట సార్.
ఆహా! ఓకే.
ఆ పేడ ఆ పిట్ట మీద పడంగానే దానికి వెచ్చగా తలిగిందట సార్.
ఓకే.
వెచ్చగా తలిగి దాదాపు ఆల్‌మోస్ట్ ఆలు పోతున్న ప్రాణము మళ్ళా రిటర్న్ వచ్చినంత అయింది సార్.
అవు. ఆ! హ్మ్.
రిటర్న్ వచ్చినట్టయ్యి ఇగ అది సంతోషపడతాంది. ఇగ నేను బతికిన్రా దేవుడా అని అనుకుంది.
హ్మ్. హ్మ్.
అదే సిట్యుయేషన్‌ల ఇగ అది ఇగ దానికి అప్పటిరాక నోరు రాలే. హ్మ్.
హ్మ్. ఆ!
కూతొస్తలేదు.
ఆ! అదే.
చిన్న కిచ్ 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 అని అంటాంది. ఆ సౌండ్ ఇని అటుగానే దానికి దూరంగా ఒక పిల్లి పోతాంది సార్.
ఆ!
దాని సౌండ్ ఇని దగ్గరకొచ్చి వెంటనే దాని మీద ఉన్న పేడంతా పక్కకు జరిపి, క్లీన్ జేసి తీసి గుటుక్కుమని మింగిందట సార్.
ఆ! క్లీన్ జేసింది. ఆ! ఓకే.
అంటే ఇక్కడ సద్గురువు చెప్పాలనుకున్నదేందంటే నీ మీద అంటే ఆహ్, ఆహ్, అక్కడ ఆహ్, ఆహ్, ఆ!
ఆ! ఆ! హ్మ్. ఒక నింద ని ఆహ్, పేడేయడం అనేది ఒక నింద లాంటిది.
అంటే ఆ పే పేడేసి ఆవు నీకేం ఆ!
ఒక బ అరే!
ఆ!
పె ఎవలి మీ ఎవలి మీదనైనా పెండ పడితే మనం ఏమనుకుంటాము?
ఆ! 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 అంటే ఆ సందర్భంలో అంటే నిన్ను విమర్శించేటోళ్ళందరూ నీ శత్రువులు గాదు.
ఆ! ఓకే.
ఓకే. ఒకవేళ ఆ పేడను క్లియర్ చేస్తాంది. ఏంటిది పిల్లి.
అవును.
అంటే నువ్వు ఏది జేసినా కరెక్ట్ అంటారు జూడు.
ఆ!
అట్లాంటోళ్ళందరూ నీ మిత్రులు గాదు.
ఓకే.
ఆ రెండింటిని బ్యాలెన్స్ చేసుకొని నువ్వు ఫ్రెండుని జూడు అని జెప్తారు సార్.
ఆ! అంటే ఆ పేడను తీసే దాని వెనుక దాని ఉద్దేశ్యం వేరే ఉంది.
దాని ఉద్దేశ్యం వేరే ఉంది. అంటే నువ్వు ఏది జేసినా నిన్ను పొగుడుతాండు అనంటే నీ నుంచి ఏదో ఆశిస్తాండు గావచ్చు.
ఆ! ఓకే.
అట్లా ఫ్రెండ్‌షిప్ ఉండకపోవచ్చు అని ఈ బుక్‌లో చెప్పిండు సార్.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ ఆల్‌మోస్ట్ ఆల్ మీరు గూడా అదే ఆన్సరు ఆహ్, చెప్పారు సార్.
ఆ! అదే. అదే. స్నే ఇప్పుడు నిజమైన స్నేహితులు ఎప్పుడు గూడా మన మేలును కోరుకుంటారు. మన కీడును కోరుకోరు. ఎట్ the same time మనల్ని వి విమర్శించడానికి గూడా వెనకాడరు.
సందర్భం వచ్చినప్పుడు విమర్శిస్తారు, తిడతారు, ఆపుతారు, తిడతారు.
మనల్ని ఆపుతారు, అవసరమైతే తిడతారు. యెస్. యెస్. అనంటే ఒక మ మన తల్లి, తండ్రి ఎట్లాగైతే మనల్ని ఆ!
అంద ఆ! అవును. అందరి ముందు ఒక మాట కూడా అనొచ్చు.
ఆ! యెస్. అట్లా.
అని హ్మ్.
ఆ! ఓకే. మన హ్మ్.
అట్లా ఫ్రెండ్‌షిప్‌ని చూడమని ఆ బుక్‌లో చెప్పిండు సార్.
మంచి మంచి ఆలోచన. మంచి బాగుంది.
Okay sir.
హ్మ్. ఓకే.